ప్రొఫైల్లో ఉంటుంది ఇది. Hi, this is Bhanu, welcome back my channel. So ఈరోజు అయితే మనం ఆఫీస్కి అయితే రెడీ అయిపోయినాం. ఈరోజు ఏంటంటే శివ వెళ్ళిపోతుండు. సో శివ అంటే నాకు చాలా క్లోజ్ ఉండేది. సో ఇవాళ అయితే రిజైన్ చేసి త్రీ మంత్స్ అయిపోతుంది, వెళ్ళిపోతుండు. సో శివ కోసం అయితే చిన్న గిఫ్ట్ అయితే ప్లాన్ చేసుకున్నాం. అంటే మన బడ్జెట్లో అంత పెద్ద ఏం కాదు, నాకు లోకల్లో ఇక్కడ ఒక ఫోటో షాప్ ఉంటుంది. సో చిన్న ఫ్రేమ్ అసలు తీసుకుందాం అనేసి అనుకున్నా. సో ఇప్పుడైతే మనం అలియాబాద్కి అయితే వచ్చినాం. పొద్దున్న లేచి నాకు ఎయిట్ థర్టీకి అయితే ఎయిట్కి వచ్చేసిన అలియాబాద్కి. ఇక్కడ ఎయిట్ దగ్గర మనీ తీసుకున్నా. సో ఇప్పుడు మనం ఫ్రేమ్ తీసుకోవడానికి అయితే వెళ్దాం. తీసుకొని వచ్చి మనం అయితే ఇంకా ఆఫీస్కి వెళ్దాం. అలియాబాద్ దగ్గర ఇక్కడ ఉంది కదా, సో బస్ స్టాప్ దగ్గర ఉంటుంది, ఇది బస్ స్టాప్ దగ్గర ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసి ఇప్పుడైతే మనం తీసుకుంటున్నాం. తీసుకొని మనం అయితే ఇప్పుడు ఆఫీస్కి అయితే వెళ్ళాలి. ఎయిట్ ట్వెల్వ్ అవుతుంది, మనకి ఎయిట్ థర్టీకి ఆఫీసు. సో వెళ్దాం. ఇంకా తీసుకొని అయితే బ్యాగ్లో పెట్టుకున్నా. ఇప్పుడైతే మనం వెళ్ళి ఇంకా శివని అయితే కలుద్దాం. శివ వస్తున్న, ఆల్రెడీ వెళ్ళొచ్చు. ఎందుకు చూపెట్టలే మీకంటే లాస్ట్ ఆయన ఆయన దగ్గర ఓపెన్ చేస్తే బాగుంటుంది, ఇప్పుడే ముందు ఓపెన్ చేస్తే బాగోదు కాబట్టి అందుకని తీసుకోలేదు. సో ఇప్పుడైతే మనం ఆఫీస్కి అయితే వెళ్దాం. ఆఫీస్కి వెళ్ళి మామూలుగా టిఫిన్ చేద్దాం. ఇప్పుడు వెళ్దాం. మనం అయితే ఆఫీస్కి అయితే వచ్చేసినాం. ఇంకా లోపలికి క్యాంటీన్కి వెళ్ళాలి. సో ఇంటి దగ్గర కూడా మనం టిఫిన్ చేయలేదు. సో మనం అయితే క్యాంటీన్కి వెళ్ళి మళ్ళా ఈవినింగ్ బయటకు వస్తాం. సో చూద్దాం. ఇంకా మంచిగా మంచిగా పడుతుంది. సో అయితే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉంటారు కదా, వాళ్ళు అయితే ఏం చేశారంటే మా శివకి గిఫ్ట్ ఇచ్చారు. ఏమి ఇచ్చారు?
ఫోటో నువ్వు పంపినావా వీడియో?
ఏ నేను పంపలే, నేను పంపితే అట్లా ఉంటుంది. ఆ లోపల ఏ లోపల వద్దు, మళ్ళీ నాకు కేసు వేస్తారు నా మీద. లోపల తీస్తే కేసు అవుతుంది. ఏం కాదు, ఓపెన్ చేయి. వద్దు, మళ్ళీ అది చేస్తారు. సో లోపల ఎప్పుడైనా వీడియోస్ తీయొద్దు కాబట్టి ఆ లోపల తీసిన ఏం ఓపెన్ చేసింది శివ.
నా ఫోటో
ఏ ఫోటో వచ్చింది.
Beach photo contact employees ఉంటారు కదా వాళ్ళు, సో వాళ్ళైతే ఒక గిఫ్ట్ అయితే ఇచ్చారు. సో ఇప్పుడైతే మనం ఫైవ్కి ఈవినింగ్ ఫైవ్ అనమాట, ఫైవ్కి అయితే కేక్ కటింగ్ ఉంది. మనం relieving చాలామంది ఇవాళ రాలేదు, కాకపోతే శివకి ఇవాళ లాస్ట్ డే. శివ వెళ్ళడం అయితే చాలా అంటే నాతో ఎక్కువ క్లోజ్ ఉండేటోడు. సో నేను ఇంటికి వెళ్ళిన మిగతా విషయాలు అయితే శివ గురించి అయితే మాట్లాడతా. సో ఇప్పుడైతే మనం అయితే బయటకు వెళ్దాం, బయట కేక్ కటింగ్ ఉంది, శివ కూడా వస్తున్నా అన్నాడు. సో బయట కేక్ కట్ చేపించి ఇప్పుడైతే ఆ కేక్ కటింగ్ ఎలా చేసింది ఏంటంటే నేను కూడా ఒక చిన్న గిఫ్ట్ అయితే ప్లాన్ చేసిన కదా, సో అది కూడా చేద్దాం. సో relieving అయితే శివ కేక్ కటింగ్ అయితే చేస్తున్నాం. ఇప్పుడు చూడాలి ఇంకా కేక్ కటింగ్ అందరు వస్తారు, దాదాపు వచ్చేస్తారు. చూడు చూడు మ్యాచ్ బాక్స్ లేదా? ఓవర్ మ్యాచ్ బాక్స్ లేదా?
ఇంకా బాగా ఎటు పోయింది? బాగా అటు పోవాలి.
అడ అడ అడ
అటు పో, అటు పో, అక్కడికి పో. నీ దగ్గర అటు అన్న.
పరి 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 పరి.
బాగా వెలుగుతుంది.
అయ్యే
బాబు కేక్ మీద పడుతుంది.
ఏం కాదు ఏం కాదు. ఏ ఏ ఏ ఏ ముంగట ముంగట కొట్టవా? ఓయ్ ఫేస్ కొట్టు ముంగట, ముంగట కొట్టు ముంగట. ఏం కాదు. సరే నువ్వు పెట్టు అనమాట.
రైట్ పోతున్నావు బాను అచ్చే ఇధర్ దేఖ భయ్యా, ఫోటో మంచిగా ఆల్బమ్ కట్టేసాడు కుర్రోడు.
ఇది వీడియో పెట్టినా అన్న,
మధ్యలో ఎట్లా పడుకున్నావా? నీకు ఎవరు ఇస్తున్నా గిఫ్ట్?
ఏం కాదు.
నీ గిఫ్ట్ నువ్వే తీసుకున్నట్టున్నది.
ఆ, ఇగో చూడు, ఇటు చూడు.
ఈ వాచ్ కూడా మళ్ళీ వచ్చి ఏం కాదు. ఈ చీర పట్టుకోవా? ఈ చీర పట్టుకో. మాన్ ఓపెన్ అన్బాక్సింగ్.
లైటింగ్ అది కింద పడుతుంది అదే గిఫ్ట్, అలా చార్జర్ ఇది అంతే.
నీ గిఫ్ట్ ఏది? నీది అదే
దానికి ఫ్రేమే అది కూడా.
అది ఏంటిది? అది లైట్ వచ్చేదా?
ఇంతే ఇంకా
ఇటు ఇటు దించువా. ఓ కమాన్ కమాన్.
ఆ.
మూడు కోతులు.
ఇంకా తీసుకో వీడియో.
ఓపెన్.
మేము ఇద్దరం ఒకసారి ఓపెన్ చేస్తాం.
డికేష్ కు గిఫ్ట్ ఇస్తున్న శివ.
ఓపెన్ ఓపెన్ చేయండి. మీ ఇద్దరే ఉన్నారు, ఎవరు ఉన్నారు side?
Come on unboxing D K S and Bhanu.
Gaya last bus है.
वही पे देख रहे भैया, वो भी गया.
మెరుస్తుంది.
ఒరే ఏంది భయ్ ఇది, ఇంత టాలెంటెడ్ కాదు.
మనకే అయితే నీదన్నా, నువ్వు తిప్పన్నా.
ఏ అమ్మ ఖతర్నాక్ ఉంది భయ్ నీ అమ్మ, ఏమన్నా కానీ కానీ జబర్దస్త్ ఉంది.
ఇద్దరు ఇన్స్టా ఐడీలు.
ఇగో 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 ఇగో
మధ్యలో పడేయకు.
ఇగో
ఇదేంది కదా.
అవుదా?
ఇంకోటి.
చెప్పలే, చెప్పిన ఫస్ట్ ఆయన చెప్పలే, చెప్పిన ఫస్ట్ ఆయన పేరే చెప్పిన.
నా పేరు చెప్పలే, నా పేరు చెప్పలే.
అవుటింగ్ వల్ల ఫోటో.
భిక్షపతి తీ తమ్ముడు ఓపెన్ చేయి. నీ వేరే దబ్బా
అర్ధ గంట అవుతుంది.
ఇది పెట్టిందా ఆయన ఫోటోనే,
ఫోటో సీజన్ అయితే డబ్బునే ఓపెన్ చేస్తావు, గిఫ్ట్ ఎందుకు ఓపెన్ అవుతుంది? ఏంటి అది?
ఆయన తీసిన ఫోటోనే.
ఉని అవ్వ ఏంది పోయి ఇది, ఇంత టాలెంటెడ్ బాగుంది బాగుంది. ఆ ఫోటో పట్టుకో. బాగుంది బాగుంది. పట్టు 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 ఇట్లా పట్టు.
పట్టుకో పట్టుకో, వీడియో అది కూడా.
ఏ పట్టుకో.
శివ అయితే మాకు మేము గిఫ్ట్ ఇస్తే మాకు శివ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిన అనమాట. సో ఇది శివ గిఫ్ట్ చూపెట్టలే కదా, అది లో పెట్టుకుని ఏది నీది లికేష్ శివ లికేష్కి నాకు ఇచ్చిన అనమాట టూ గిఫ్ట్స్, ఈ రెండు ఇచ్చిండు. నేనైతే అనుకోలేదు ఇంతగానో ఇస్తాడని. ఇప్పుడైతే శివతో మాట్లాడదాం ఒకసారి. All the best Shiva. Sorry sorry అన్నిటికీ, ఏం చేయలేదు, నా చేతిలో కూడా ఏం లేదు, తెలుసుగా ఎట్లుంటుంది ఏం కదా అని అట్లుంటుంది. ముందు ముందు అయితే ఇంకా నాకన్నా మంచి వాళ్ళు దొరుకుతారు, మంచిగా ఉంటాయి. ఇంకా ఇంకా ఈడ పోయినా అంటే ఇంకా వేరే దానికి ఇంకొక మంచిది ఉంటుంది. చెప్పు మరి ఇంకేమని చెప్పేది ఉన్నా? అందరూ నన్ను భయపడుతున్నా. Bye bye.
All the best ఓకేనా?
All the best Shiva, bright future.
అప్పుడప్పుడు కలుస్తుండు, మాట్లాడుతుండు, ఫోన్ చేస్తుంటాం మేము కూడా.
నువ్వు ఎక్కడున్నా హ్యాపీగా ఉంటావు.
మర్చిపోకు మమ్మల్ని, అందరూ మర్చిపోకుండా. ఓకే అత్తమ్మ.
ఎయిట్కి పోదులే, ఫ్రైడే ఉంటుంది బస్.
మళ్ళీ ఎయిట్ దాకా ఈడేడు ఉంటాడు మళ్ళీ అంత. సో ఇది నా ఇన్స్టా ప్రొఫైల్లో ఉంటుంది. ఇది దించింది కూడా శివనే అనుకుంటా, నా ఫోన్లో అప్పుడు దించిన ఉండే. ఇదైతే మెరుస్తుంది, జబర్దస్త్ ఉంది అసలు, సూపర్ ఉంది. ఎలా ఉంది అసలు, బా ఏం కిరాకు ఉంది అసలు. నేను ఇస్తాను అనుకో, అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇలాంటిది ఇస్తాడని. ఓ బాగుంది ఫ్రేమ్. లాస్ట్ ఇయర్ చిన్న ఫ్రే చిన్న ఫ్రేమ్ ఉండే, ఈ ఇయర్ ఇంత పెద్ద పెద్దది వచ్చేసింది అనమాట. ఇప్పుడైతే మాట్లాడదాం అసలు శివ ఎందుకు వెళ్ళిండు, ఎందుకు వెళ్ళిండు చెప్తా. శివ అయితే శివ ఎందుకు వెళ్ళిండు ఏం కదా అంటే, సో ప్రతి కంపెనీలో ఏ కంపెనీ అయినా సరే నార్మల్ రాజకీయం అంటారు కదా, అంటే రాజకీయం అంటే సార్ తోటి కొంచెం క్లోజ్ ఉండడం కానీ, వేరే వేరే వాళ్ళు పడని వాళ్ళు ఇట్లా కంప్లీట్ చేయడం కానీ, కొందరు పని చేయకుండా కొంచెం అది చేస్తుంటారు కదా, సో వాళ్ళ వల్లనైతే వెళ్ళిపోవాల్సి వస్తుంది. సో ఆయనకు వేరే వేరే కంపెనీలో బెస్ట్ ప్యాకేజ్ వచ్చింది. మరి మెయిన్లీ రీజన్ ఏంటంటే, సో అతను ఇక్కడ ఉన్నప్పుడు శివ నాతో ఎప్పుడైతే ఉంటుండే, నేనైతే ఎవరికైనా సరే, అతననే కాదు ఎవరికైనా సరే అనుకుని మనలా ఉంటే నేను వాళ్ళకి ఎవరికైనా హెల్ప్ చేస్తాను. సో ఏమైందంటే అది శివకు వచ్చిన కొత్తలో ఆయన సీనియర్ ఆఫీసర్, నెక్స్ట్ వేరే వేరే లెవెల్ వస్తున్నాయి అనమాట. ఆయన కన్నా ఆయన కన్నా ముందు నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళు సేమ్ లెవెల్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళకన్నా ఏడ ఎక్కువ పొజిషన్ వస్తుందో అనేసి ఈయన తిండి ఏడ చేయాల్సి వస్తుందని కొందరు అయితే పని చేస్తారు, అన్నీ చేస్తారు. కానీ మళ్ళీ ఏంటంటే సార్ దగ్గర పోయి నేను అట్లా ఇట్లా అది చెప్పడం కానీ అవి నా ముంగటనైతే నేనైతే మా నాన్నకి ఏమన్నా కానీ లేకపోతే ఎవడన్నా నష్టపోతుంటే లేదా వాళ్ళకైతే ఎవడైనా ట్రూగా ఉండో వాని సైడ్ అయితే నేను ఎప్పుడైనా నిలబడతా. సో ఈసారి నీ ఇక్కడ కూడా నేను శివ శివకి నిలబడ్డా అనమాట. మీకు చాలామంది శివ మీద అవి చెప్పినా కూడా నేను అవన్నీ అవన్నీ ఎదిరించి మాట్లాడిన రోజులు ఉన్నాయి. సో అది ఒక్కోసారి నా దగ్గరికి వచ్చినా కూడా నా ఒక్కోసారి నా అంటే అంతా నేనే సపోర్ట్ చేస్తున్నా అని శివకు అంటే ఆయన ఆయన కొత్తగా వచ్చిండు అనమాట. సో నా ఎప్పుడు అన్న అన్న అనేసి నా దగ్గరికి వచ్చాడు. ఎప్పుడైతే అన్నున్నాయి ఇట్లా చేస్తురు అన్న ఇట్లా ఉందన్న అని చెప్పేవాడు. సో దానివల్ల నాకు అనిపించింది, సో నా పాయింట్ ఆఫ్ చూస్తురు ఇట్లా చేస్తురు అనేసి అర్థమైపోయి ఎప్పుడైనా సరే వాడిని మంచిగా చేస్తున్నా అంటే వాడిని అది చేస్తారు కానీ సో మంచి వర్క్ చేసేటాన్ని ఎవరైనా చేయని వాడిని ఉంటే కుళ్ళుకొని అట్లనే చేస్తారు. సో కొన్ని కొన్ని ఉన్నాయి ఇక రీజన్స్ అన్నీ చెప్పలేను. మన తర అయితే బాగుంటాడు, నిజాయితీగా ఉండేటానికి అయితే మనం ఎప్పుడు సపోర్ట్ చేస్తాం. సో అట్లా నిజాయితీగా ఉండి మంచి వర్క్ చేసుకునేవాడు. కాకపోతే కొన్ని కొన్ని రీజన్స్ వల్ల అట్లా అయిందని చెప్తున్నా కదా, రీజన్ చేసేసిండు. ఇక నాకైతే నేను చిన్న గిఫ్ట్ ఇచ్చిన, కాకపోతే శివను శివ నా షిఫ్ట్లో ఉంటే నేను చేసేటోడు, నేను ఏ పని చెప్పినా చెప్పే చేసేటోడు. మనం నాకన్నా ఎక్కువ పొజిషన్ ఉన్నా కానీ అన్నీ వర్క్ చేసేటోడు అనమాట. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అలా వస్తుంటాయి. సో దానివల్ల శివ రిజైన్ చేసేసిండు. చాలా మిస్ అవుతుంటాం. ఇక ఎప్పుడు ఎట్లా అంటారు, ఎప్పుడు నాతోటే ఉండేవాడు, ఏదైనా సరే షేర్ చేసుకునేవాడు. కొన్ని కొన్ని సిచ్యువేషన్ కొన్ని కొన్ని సిచ్యువేషన్లో చెప్పేవాడు, అన్న ఇట్లా చేస్తుర్రు అన్న నేను ఒక్కడిని ఉండిపోయినా అంటే ఇక అప్పుడు ఇక అప్పటి నుంచి నేను సపోర్ట్ చేయడం స్టార్ట్ చేసిన. సో అలా ఎవరన్నా ఏమైనా అన్నా కూడా మనం ముంగట ఉండేవాళ్ళం. ఇంకా చాలామంది అనేటోళ్ళు మనం ముంగట ఉన్నా కూడా మనం మా నా నేనుండే వర్క్ చేసే ప్లేస్లో అయితే ఏదైనా మన తప్పు లేనంత వరకు అయితే నేను అసలు ఎవ్వరికైనా సరే అది ఎంత పెద్ద ఆఫీసర్ వచ్చినా ఎవడు వచ్చినా కానీ నేను అసలు భయపడను. నేను తప్పు ఉంటేనే భయపడతా. సో ఆయన ఆయన కూడా నువ్వేమైనా తప్పు చేసినా భయపడాలి, లేకపోతే ఏం తప్పు లేనప్పుడు మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. సో అతనికి సపోర్ట్గా నేను ఉంటా అని చెప్పి నేను ఉన్న ఇన్ని రోజులు. సో అతను కూడా వెళ్ళిపోయాడు. నన్ను కూడా ఆఫర్ చేసిండు, అన్న రావచ్చు అన్న నువ్వు కూడా, కాకపోతే ప్యాకేజ్ పెరుగుతుంది. కానీ నేను ఏంటంటే నా ఫ్యా ఫ్యామిలీని విడిచిపెట్టి నేను అంత దూరం పోలేను కాబట్టి నేను రానని చెప్పేసిన. సో నేను పో వెళ్తలేను అనమాట. సో శివన్ అయితే శివ వెళ్తుండు, వెళ్ళిపోయిండు. శివ వెళ్తుండంటే ఈ రోజు లాస్ట్ ఉండే వెళ్ళిపోయిండు. ఇంకా మనం ఇక శివ ఇచ్చిన గిఫ్ట్ ఇది ఒకటి ఉంది, ఇంకా ఆయనతో ఉన్న మెమరీస్ ఉన్నాయి. కాకపోతే చిల్లర రాజకీయాలు ఉంటాయి. ఏంటంటే పని చేయరు కొందరు, పని చేయకుండా సార్ దగ్గర పోయి ఎప్పుడు సార్ సార్ అని కూడా తిరుక్కుంటా ఇది ఇది రాజకీయం సీనియర్లు మేము అనుకుంటా రాజకీయాలు చేస్తుంటారు. మళ్ళీ పని చేసినోనికి ఏడ వాల్యూ ఉండదు. అది ఎప్పుడైనా సరే పని చేసేటోనికి ఏడ వాల్యూ ఉండదు అనమాట. సో అట్లా ఉంటుంది. సో నాకు తెలిసి అయితే ఇక చెప్పలేము ఇక వాళ్ళ గురించి పేరు నేనైతే ఎవరి పేరు మెన్షన్ చేయ. నా నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. నా ఆఫీస్లో అయితే మనకు నేను ఏదైనా మాట్లాడినంటే కరెక్ట్ వేలో మాట్లాడతా కాబట్టి మనం ఎవ్వడు అనేటోడు ఉండడు, ఎవరు ఏం చేస్తారు. పని చేసి మాట్లాడతా, చేయకుండా మాటలు ఉత్తి అని మనం మాట్లాడేది అది ఉండదు. ఏదైనా సరే కరెక్ట్ చేసినామా చేసినాకనే మాట్లాడాలి, లేకపోతే మన ఏదైనా చేసినా కూడా మనకి ఏదైనా రాలేదు. లాస్ట్ టైం నాకు చేసినా కూడా కొన్ని రాజకీయాల ప్రమోషన్స్ రాలేదు. సో ఈ ఇయర్ వచ్చింది కాబట్టి నేను ఇప్పుడు ఈ కంపెనీలో ఉన్నా. నేను కూడా చేంజ్ అవుదాం అనుకున్నా, కాకపోతే ఏంటంటే నేనున్న సిచ్యువేషన్స్కి మళ్ళీ నాకు నేను అటు ఇటు తిరిగే సిచ్యువేషన్స్కి ఇవన్నీ ఉన్నాయి కదా. సో అవన్నిటికీ సెట్ కావాలని నేను ఇంకా వర్క్ చేస్తాను. నాకు ఎక్కువ ప్యాకేజ్ వస్తే నేను వెళ్ళిపోతాను, నేను కూడా ఉంటా అని చెప్పలేను. ఫ్యూచర్లో ఇంకెక్కువ ప్యాకేజ్ వస్తే వేరే దగ్గర నేను కూడా వెళ్తా. సో అట్లనే అనమాట. మనకు ఎక్స్పీరియన్స్ వస్తుంటాయి, మనం చేస్తుంటే చేస్తుంటే మనము కొంచెం బెటర్ అవుతుంటాం కదా అనేసి నేను ఉన్నాను అనమాట. కొన్ని కొన్ని రీజన్స్ వల్ల నేను ఇంకా ఇంకా ఈ కంపెనీలో ఉన్నా. నేను మళ్ళీ లాంగ్ అయితే వెళ్ళలేను, మా డిస్టెన్స్లో అయితేనే చూసుకుంటా. ఎందుకంటే మన ఇంటి మన ఇంటికాడ వదిలేసి అయితే మనం ఎటు వెళ్ళాం, ఇదే అనమాట. సో ఇప్పుడైతే మళ్ళా రేపు ఇప్పుడైతే మళ్ళా పవన్ relieving ఉంది. సో ఆ వీడియో కూడా చూడండి. ఈ వీడియో ఇప్పుడు నేను త్రీ డేస్ తర్వాత పవన్ షూట్ చేసి మళ్ళీ ఇప్పుడు అప్లోడ్ చేస్తా. చిన్న డ్యాన్స్ ప్రోగ్రామ్, ఎప్పుడెప్పుడు నార్మల్ ప్రోగ్రామ్స్ అవుతుంటాయి, నేను అసలు పోము. కాకపోతే నిన్న వర్క్ లేదు కాబట్టి కొంచెం అక్కడ వెళ్ళేసి వచ్చిన అనమాట. సో ఒకసారి ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. ఇప్పుడు చూస్తుంటే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and share and subscribe అస్సలు మర్చిపోకండి. Let's see.
All the best Pawan Methi. All the best Pawan.
Dead Sea area ఉంటుంది.
Watch अच्छा आलू से निकालो.
మోడల్ हो जाता పవన్.
ऐसा मॉडल ऊपर के डालो ऐसा एक.
Music.
हाँ निकालो, अभी निकालो, तू भी निकालो। मैं ऐसा अच्छा अच्छा नहीं था ना, वो साइड में निकालो, मैं साइड में निकालता।
రెండు పుల్లలు తీసుకో.
अना दो दो पुलल नहीं यूज करो, दो दो पुलल यूज करो।
అందరు హిందీలో మాట్లాడతారు.
Little bit of Hindi.
Bro,
కానీ వర్షం పడుతుంది,
గన్ను తీసుకురమ్మన్నా, గన్ను తీసుకురాలేడు. గన్ను గన్నే కావాలి మొత్తం, గన్ను పెట్టలేదు.
గన్ను బదులు ఇవి వచ్చినాయి బ్రో.
ఏ లే లే.